హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు నేను కోడిగుడ్డు ములక్కాయ కర్రీ చేసి చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు: కోడిగుడ్లు, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్టు, ములక్కాయలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఒక రెండు టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకోండి, పసుపు, కారం, సాల్టు, కొంచెం గరం మసాలా, ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర. వీటితో కోడిగుడ్డు ములక్కాయ కర్రీ చేసి చూపిస్తానండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్స్ ఇవ్వండి, కొంచెం నాకు సపోర్టివ్గా ఉంటుంది కదండి. ఇప్పుడు ప్రాసెసర్లోకి వెళ్ళిపోదాం రండి. పొయ్యి మీద బాండీ పెట్టుకునండి, సరిపోయినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అవుతుంది కదండి. ఇప్పుడు ఒక పావు స్పూన్ అంత జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఇవి వేగుతున్నాయి కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకోండి. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకుని ఇలా కలుపుకుని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్. సాల్ట్ ముందుగా వేసేసుకుంటే తొందరగా ఆనియన్స్ మగ్గిపోతాయండి. ఒకసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టేద్దామండి. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఒకసారి మూత తీసి కలుపుదామండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలండి. ఆనియన్స్ వేగేదాకా ఇంకా వేగాలి. మళ్ళీ మూత పెట్టేద్దామండి. ఆనియన్స్ ఆ పక్కన ఎగుతున్నాయండి. మనం ఈ లోపు పొయ్యి మీద ఇంకో బాండి పెట్టుకుని కోడిగుడ్లు వేపుకుందామండి. కోడిగుడ్లు వేపుకుంటే బాగుంటుందండి. కొంచెం ఆయిల్ వేసేసాం కదండి, కొంచెం పసుపు వేసేసి ఆయిల్ హీట్ అయ్యాక కోడిగుడ్లకి మనం చాకుతోటి కొంచెం మధ్య మధ్యలో ఇలాగా గీతలు పెట్టుకోండి, లేకపోతే పేలుతాయి. ఇదిగోండి, ఇలాగ చాకుతోటి ఇలాగ రెండు మూడు పెట్టేసుకోండి ఘాట్లు ప్రతి ఎగ్గకి. ఇలా పెట్టేసుకుంటే మనం ఆయిల్ వేపేటప్పుడు చక్కగా కొంచెం కలర్ వచ్చేలా వేపుకోండి. ఇదిగోండి ఇలాగా వేపుకోవాలి బాగా. ఆయిల్లో పసుపు వేసేసి ఇలాగ వేపేసుకుంటే ఈలోపు పక్కన ఆనియన్స్ మగ్గుతూ ఉంటాయి. గుడ్లు బాగా వేపేసుకోవాలండి. ఇదిగోండి ఇలా వేగిపోయినాయి. ఇంక స్టవ్ ఆపేసానండి. ఇంక ఇది చూద్దాం ఆనియన్స్ ఎంత దాకా వచ్చినాయో. వేగిపోయి వచ్చినాయండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదండి, ఒక హాఫ్ స్పూన్ అంతా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసేయండి. అలాగా వేసేసి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపాలండి. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసాం కదండి, అది పచ్చివాసన పోయింది, బాగా ఫ్రై అయిపోయింది ఆయిల్లో. ఇప్పుడు ములక్కాయలు వేసేద్దామండి. మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలు ఒకసారి కలిపేసుకునండి. ములక్కాయలు కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టాలండి. కొంచెం ములక్కాయలు మగ్గాలి. ఒకసారి మూత తీసండి, ములక్కాయలు మగ్గినాయో లేదో చూద్దాం. ములక్కాయలు బాగా వేగినాయండి ఆయిల్లో, చూసారా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసేసేయండి. టమాటా వేసేసి కొంచెం పైన అలా అలా అనేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేయండి. ఒకసారి మూత తీద్దామండి. టమాటా వేసాం కదా, టమాటాలు కూడా మగ్గిపోతున్నాయండి. బాగా మగ్గిపోయినాయి టమాటాలు.
ఇప్పుడు ఇందులోకి సరిపడినంత కారం, మీరు ఎంత కారం తింటారో అంత చూసుకుని వేసుకోండి. నేనైతే స్పూను పావు వేసాను కారం వేసేసి. ఇందాక మనం ఆల్రెడీ ఆనియన్స్ వేసినప్పుడు పసుపు కారం సాల్ట్ వేసుకున్నాం కదండి, ఒకసారి తర్వాత ఒకసారి సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ముందైతే కారం వేసేసి మనం ఏపి పెట్టుకున్నాం కదండి ఎగ్స్, ఇగోండి అవి కూడా పైన వేసేద్దాం. అలాగా వేసి ఇప్పుడు ఒకసారి మొత్తం ఈ ములక్కాయలు, ఎగ్స్, టమాటా అన్నీ కారంలో కొంచెం కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేద్దాం, ఒక్క నిమిషం. ఇప్పుడు ఒకసారి మూత తీద్దామండి. ఇదిగోండి చక్కగా ఆయిల్ పైకి కూడా వచ్చింది కదా. ఇప్పుడు దీనికి సరిపోయినంత వాటర్ ఒక గ్లాస్ అంత పోసుకోండి. ములక్కాయలు కూడా ఉడకాలి కదా, ఆయిల్లో మగ్గిని దీంట్లో కూడా ఉడికితే కూర బాగుంటుందండి. వాటర్లో ఒకసారి ఈ టైంలో మీరు ఉప్పు కారం కొంచెం ఒకసారి చూసుకోండి, ఏదైనా తక్కువ అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోవచ్చు కూర ఉడికేలోపు. మళ్ళీ మూత పెట్టేద్దామండి. ఇప్పుడు ఒకసారి మూత తీద్దామండి. కూర దగ్గరికి అయిపోయింది చూసారా. ఇప్పుడు ఫస్ట్ చూపించాను కదండి గరం మసాలా అని, అది ఒక్క ఇంకోండి పావు స్పూన్ అంత కొంచెమే అలాగా పైన వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందామండి. తర్వాత ఇగోండి పచ్చిది ఇంకొంచెం కరివేపాకు పైన వేసేయండి, బాగుంటుంది. పచ్చి కరివేపాకు ఎప్పుడైనా సరే పైన ఇలా వేస్తే. కొంచెం కొత్తిమీర, ఇదిగోండి కొత్తిమీర.
కరివేపాకు కొత్తిమీర వేసేసాం కదండి. ఒకసారి కలిపేసుకుని ఒక్క ఒక్క నిమిషమే ఒక్క నిమిషం అలా మూత పెట్టి స్టవ్ ఆపేద్దామండి. ఒక్క నిమిషం అయిపోయిందండి. ఒకసారి మూత తీద్దాం. అదిగోండి, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. అంతేనండి, మన కోడిగుడ్డు ములక్కాయ కర్రీ రెడీ. సబ్స్క్రైబ్.